Ashoka TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ nagole fly over దగ్గర ఉన్నాం. ఈ nagole fly over దగ్గర ఉన్న పరిస్థితి చూద్దాం. అయితే ఇక్కడ ఈ నీళ్లు పైన ఉన్నట్టుగా ఫ్లైఓవర్ నుంచి నీళ్లు ఈ రోడ్డు మీదకి వస్తున్నాయి. ఈ రోడ్డు మీదకి వచ్చేసి ఈ ప్రాంతం అంతా మొత్తం బురదమయం, నీళ్ళమయం అయిపోతుంది. ఇటు చూపించవచ్చు ఒకసారి, ఇటు చూపించండి, రోడ్డు చూపించండి. రోడ్డు వైపు మొత్తం ఈ విధంగా నీళ్లు, బురద, ఈ విధంగా నీళ్లతో దీంతో మట్టి ఈ విధంగా బురద అవుతుంది. విషయం ఏంటంటే ఇక్కడ ఎందుకు ఈ వీడియో చేయాల్సి వస్తుంది అసలు ఏంటి అంటే అధికారుల తెలివి ఏంటో దీంట్లో అర్థమవుతుంది. అధికారులకు ఎంత తెలివి ఉంది, ఏంది వాళ్ళ నిర్ణయాలు ఎట్లా ఉంటాయి అనేది చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు ఏడించి నీళ్లు వస్తున్నాయి. వర్షం బాగా ఉన్నప్పుడు ఇంకెక్కువగా వస్తాయి. ఇప్పుడు ఇలాంటి చిన్న చిన్న వర్షాలకు ఈ విధంగా వస్తుంటాయి. ఇప్పుడు ఎందుకు ఈ వీడియో చేయాల్సి వస్తుందంటే పైనుంచి పైప్ లైన్ వేసారు, ఫ్లైఓవర్ మీద నుంచి పైప్ లైన్ వేసేసి కింది దాకా నీళ్లు తీసుకొచ్చేసి కింద వదులుతున్నారు. సరే వదులుతున్నారు, బాగుంది. మరి పైన ఉన్న నీళ్లు కిందికి పోకుంటే ఎడిపోతాయి, మీకేమి పనిలేదని అనుకోవచ్చు. కానీ ఇక్కడే ఉంది లాజిక్. ఇప్పుడు ఈ చెట్లు ఉన్నాయా? 2 రోజుల క్రితం నేను ఇదే రూట్లో తిరుగుతుంటాను. 2 రోజుల క్రితమే ఈ చెట్లకు పెద్ద ఎత్తున నీళ్ళు పెట్టారు. ఒక తడి కూడా ఉంది, ఆ విధంగా తడి చూడొచ్చు. మొన్నటి వరకు, నిన్నటి వరకు కూడా మొన్న నీళ్లు పెట్టారు. నిన్న గ్యాప్ ఇచ్చింది, ఇలా వర్షం వస్తుంటే ఈ విధంగా బయటకు వెళ్ళిపోతున్నాయి. ఓ పక్క ఉన్న నీళ్ళు ఏమో ఆ రోడ్ల మీదకి వెళ్ళిపోయి బురద అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి చెట్లకు ఈ పైప్ లైన్ తోటి ఇక్కడ వదిలేస్తే అయిపోతుంది కదా. ఇక్కడికి వదిలేస్తే ఇక్కడ ఉన్నటువంటి చెట్లకు అన్నిటికీ సరిపోతుంది. ట్యాంకర్లు పదుల సంఖ్యలో ట్యాంకర్లు తెచ్చి ఈ విధంగా చెట్లకు పోస్తుంటారు. ఇలాంటి వర్షాకాలంలో కూడా వర్షపు నీళ్ళని ఈ చెట్లకు పెడితే మంచి స్వచ్ఛమైన నీళ్లు ఈ విధంగా ఇలాంటి చెట్లకు వస్తాయి. దీంతో ఈ చెట్లకు నీళ్లు అందే అవకాశాలు ఉంటాయి. అట్లా కాకుండా వీళ్ళు ఈ విధంగా పైపులు వేసేసి, ట్యాంకర్లు వేసేసి వీటికి నీళ్లు పోస్తుంటారు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పైపులు కూడా చూడొచ్చు. పైపులతోటి ట్యాంకర్లతోటి నీళ్లు పోయటం ఇక్కడ అన్ని అరేంజ్ చేస్తుంటారు. అదే వర్షపు నీళ్ళు మాత్రం వదిలేస్తుంటారు, గాలికి వదిలేస్తారు. ఉన్నని మళ్ళా ఖర్చు పెట్టేసి ఆ ట్యాంకర్లకు అయితుంది, పైపులకు అయితుంది, నీళ్ళంతా అంత ఈజీగా వస్తాయా, ఉచితంగా వస్తాయా? ఉచితంగా వచ్చేట వర్షం నీళ్ళనే వదిలేస్తారు, గాలికి వదిలేస్తారు. ఈ విధంగా ఉన్న నీళ్ళనేమో మళ్ళీ ఖర్చు పెట్టేసి నీళ్లకు చెట్లకు పెట్టేటట్టుగా ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా చూడొచ్చు. ఇక్కడ కూడా బురద బురద నీళ్లు నీళ్లు మొత్తం ఎక్కడికక్కడికి వెళ్ళిపోతున్నాయి ఈ విధంగా. చూడొచ్చు, ఇట్లా వస్తున్నాయి. ఇప్పుడు వర్షం తగ్గిపోయింది కాబట్టి ఇక్కడికి వెళ్ళి ఇది పైపు ఆడి వరకు, ఆ నుంచి పై వరకు ఆ పై వరకు చూపించండి, అట్లా పై వరకు వస్తుంటాయి. ఈ విధంగా చెట్లకు మాత్రం నిన్ననే నీళ్లు పెట్టారు, మొన్న నీళ్లు పెట్టారు, నిన్న కాదు మొన్న నీళ్లు పెట్టారు. ఆ విధంగా నీళ్ళు ఉన్న నీళ్లు ఈ విధంగా పెట్టారు. అయితే మరి వర్షం నీళ్ళని మరొక అంశం కూడా చూడొచ్చు, ఇటు రండి. ఇక్కడ చూపించవచ్చు. ఇక్కడ ట్యాప్ పెట్టారు, కొన్నిటికేమో ట్యాపులు లేని కాడ ట్యాంకర్ పెట్టారు. ఇక్కడ ట్యాప్ కూడా ఉన్నది. ఇక్కడ చూడండి, ఈ వర్షం పక్క వస్తూనే ఉంది. వీళ్ళు చూడు ట్యాపు వదిలేసి గాలికి వదిలేసి పోయారు. ఇక ఇక్కడ నీళ్ళు మొత్తం బురద మడుగు లెక్క ఆడ వదిలేసిపోయారు నీళ్ళన్నీ. ఇట్లా వృధాగా చేస్తారు. ఆ ఉన్న నీళ్ళని వృధా చేస్తారు. ఇది పనిచేయదు అంతే ఇక, ఎందుకంటే ఇక నీళ్ళు పోవాలి అంతే ఇక. ఇట్లా నీళ్లు వృధా అయిపోతుంటాయి. అంతేకాకుండా వర్షం నీళ్ళు వృధా అవుతున్నాయి, ఈ విధంగా ట్యాప్లో నీళ్లు వృధా అవుతున్నాయి. దీంతో ఇట్లాంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. అధికారుల నిర్లక్ష్యానికి నిలువుటద్దం ఇది అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ప్రతిరోజు ఇట్లా నీళ్లు పోతుంటాయి, వర్షం నీళ్లు అటు రోడ్డు మీద పడిపోతుంటాయి, అరేంజ్ చేసిన నీళ్ళు ఇట్లా పడిపోతుంటాయి. దీంతో కొన్ని కాలనీలు నీళ్లు, నాగార్జున సాగర్ నీళ్లు, తాగునీటి ఎద్దడి, ఇదంతా మీడియా కథనాలు రాస్తూ పోతూ ఉంటది. ప్రభుత్వానికి ముఖ్యంగా అధికారులు మేము గొప్ప గొప్ప చదువులు చదివినామని చెప్తారు. మరి ఇలాంటి చిన్న చిన్న చదువులు కామన్ మ్యాన్కి అర్థమైనంత కూడా అర్థం కాని చదువులు మరి ఏడ చదివారు? ఇలాంటి అధికారులు నిర్ణయం తప్పిదాలని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతుంటుంటాయి. ఇంకుడు గుంతలు అంటుంటారు, ఆ ఇంకుడు గుంతలు తీయరు, రోడ్ల నీళ్ళన్నీ రోడ్లు ఎక్కుతాయి, రోడ్లన్నీ చెరువులు అవుతాయి, చెరువులు ఈ విధంగా పడవలు వేసుకొని తిరిగేటట్టు అవుతాయి. ఈ విధంగా ఇట్లాంటి పరిస్థితి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇది మన nagole fly over దగ్గర ఉండే పరిస్థితి. ఇంకుడు గుంతలు కూడా ఉండవు సిటీలో, ఇంకుడు గుంతలు ఉండవు, నీళ్లు వేస్ట్ కావు, ఆ నీళ్ళన్నీ రోడ్డు మీద పడిపోతుంటాయి. దీంతో జలమయం అవుతాయి, ట్రాఫిక్ జామ్ అవుతుంది, అంత ఇబ్బందులు అవుతాయి. చెరువులు ఏమో కబ్జాలు చేసిర్రు, ఈ విధంగా చెరువులు కబ్జా చేసిర్రు. నీళ్లు హైదరాబాద్ నుండి నీళ్ళన్నీ రోడ్ల మీద ఇంకవు, దాంతో ఇంకుడు గుంతలు ఉండవు, ఈ నీళ్ళన్నీ రోడ్ల మీదకి వస్తాయి. చెరువులు కబ్జా చేసిర్రు, మళ్ళీ ఎక్కడ ఇంకా నీళ్ళన్నీ పోయి మూసి ప్రాజెక్టులో కలవాలి, మూసి నీళ్లు మూసి ఉప్పొంగాలి. ఈ విధంగా చేస్తుంటారు. రోడ్లు కూడా కొన్ని చోట్ల రోడ్డు అక్కడక్కడ తవ్వుతుంటారు, ఇష్టం వచ్చినట్టు తవ్వుతుంటారు. ఒక రోడ్డు భవనాల శాఖ మంత్రి నుంచి ఆ విధంగా పర్మిషన్లు తీసుకోరు, ఎవరి దగ్గర పర్మిషన్లు తీసుకోరు, తవ్వుతూనే ఉంటారు. వాళ్ళకి కావాల్సిన విధంగా తవ్వుకుంటారు, పైపులు వేసుకుంటారు, కేబుల్ వేసుకుంటారు. ఈ విధంగా అంటే ఇదంతా ఏంటంటే కొన్ని కొన్ని చెట్ల చుట్టూ కాంక్రీట్ చేస్తుంటారు, చెట్లు ఉంటాయి, చెట్ల చుట్టూ కాంక్రీట్ చేస్తుంటారు. కాంక్రీట్ చేసి చెట్లు మొత్తం పెరగకుండా చేస్తారు. అంటే అధికారులకు తెలివి ఎక్కడ ఉంటుందో అర్థం కాదు. అలాంటి నిర్ణయాలు తీసుకోవడంతో ఈ విధంగా నష్టం జరుగుతుంది, జాతి సంపద మొత్తం ఆగమవుతుంది. ఎందుకంటే చెట్లకు కాంక్రీట్ చేస్తే చెట్లకు కూడా నీళ్లు ఇంకవు, అలాంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. ఈ వీడియో అందుకని అధికారుల్లో కూడా కాస్త అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా అలా అధికారులు కూడా సెన్స్ తోటి ఆలోచించాలి, ఈ నీళ్ళు ఎట్లా పోతాయి. ఇప్పుడు పైన నీళ్లు కింది రోడ్డు మీద పోలుతారు, వీటికి ఈ చెట్లకేమో మళ్ళీ తెచ్చేసి ఆర్టిఫిషియల్ మళ్ళీ మనం పైప్ లైన్లు వేసి ట్యాంకర్ పోసేసి వీడికి పెడతారు. ఇలాంటి నిర్ణయం అధికారులు మంచిగా తీసుకుంటే న్యాచురల్గా వచ్చిన నీళ్ళు ఇక్కడ పెట్టుకోవచ్చు కదా, కొంతలో కొంత సమయం ఇట్లాంటి సమయంలో ఉపయోగపడతాయి కదా. ఇది nagole fly over దగ్గర ఉన్న పరిస్థితి. రాష్ట్రం మొత్తం ఇదే ఉంటది, అక్కడక్కడ ఫ్లైఓవర్ దగ్గర ఉన్న పరిస్థితి మొత్తం ఇట్లే ఉంది. ఇలాంటి నిర్ణయాలు అధికారులు ఆలోచించి తీసుకుంటే ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు జరగకుండా ఉంటాయి. కొన్నేమో చెట్లేమో మున్సిపల్ శాఖ వాళ్ళు చెట్లు పెడుతూ ఉంటారు. దాంతో ఏది అటవీ శాఖ వాళ్ళు, వాళ్ళు విద్యుత్ శాఖ వాళ్ళు వచ్చేమో కొట్టేస్తుంటారు. వీళ్ళు పెట్ట వాళ్ళు కొట్ట, అట్లా అటవీ శాఖ వాళ్ళు పెట్టమంటారు, వాళ్ళేమో కొట్టమంటారు. ఈ విధంగా ఇట్లాంటి వివిధ శాఖల మధ్య సమన్వయం లోపంతో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అన్ని శాఖలు సమన్వయం చేసుకొని ఇటు చెట్లని రక్షించాల్సిన అవసరం ఉంది, దాంతోపాటు అటు ప్రకృతిని రక్షించాల్సిన అవసరం ఉంది, దాంతోపాటు అభివృద్ధిని కూడా రక్షించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ సురేష్తో Ravichandra, Nagole flyover, Ashoka TV.